మన నల్గొండలో ఉన్న గొప్పటి పుణ్యక్షేత్రం ఆనేశ్వరమ్మ గుట్ట. ఆనేశ్వరమ్మ గుట్ట శివాలయంలోకి వెళ్ళే దారి స్టీల్ రాడ్ భక్తుల విరాళంతో చేయిస్తున్నారు. చూడండి, శివయ్య సంకల్పం, మరొక పుణ్యక్షేత్రం. శివాలయంకు వెళ్ళే దారిలో భక్తులకు బండ మీద జారి పడతారేమో అన్న ఉద్దేశంతో మా నాన్నగారు అర్థం చేసుకొని ఇక్కడ స్టీల్ రాడ్ అనేది ఫిట్ చేయిస్తున్నారు బండ మీద. సో ఇలా సపోర్ట్తోని నడవచ్చు. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చాలామంది ఎక్కువ సంఖ్యలో భక్తులు రావడంతో వాళ్ళని అర్థం చేసుకొని ఇక్కడ స్టీల్ రాడ్ అనేది ఫిట్ చేయిస్తున్నారు మా నాన్నగారు. ఎన్నో పనులు దగ్గరుండి చేయిస్తున్నారు మా నాన్న. ఎప్పుడైతే మా నాన్నగారు ఆనేశ్వరమ్మ గుట్ట మీద అడుగు పెట్టినారో అప్పటి నుంచి ఫిక్స్ అయిపోయిండు మా నాన్న. గొప్ప సంకల్పం పెట్టుకొని మంచి పుణ్యక్షేత్రం వెలుగులోకి తీసుకురావాలి, ఇంత పురాతన పురాతనమైన శివాలయం వెలుగులోకి తీసుకురావాలి, తప్పకుండా దర్శనం చేసుకోవాలి భక్తులందరూ అని చెప్పి మా నాన్నగారు ఇన్స్టాగ్రామ్లో అయినా, వాట్సాప్లో అయినా, యూట్యూబ్లో అయినా అన్నిట్లలో ఇలా వీడియోస్ పెట్టడం, రోజు అందరూ భక్తులు తెలుసుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళు దర్శనం చేసుకొని, అభిషేకం చేసుకొని, వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ చెప్పుకొని శివయ్యకి, వాళ్ళ బాధలు కష్టాలు అన్నీ చెప్పుకొని శివయ్యకి అక్కడ పది నిమిషాలు ధ్యానం చేసుకుంటున్నారు. నిజంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కసారి ఆనేశ్వరమ్మ గుట్ట మీదకి రండి. మా నాన్న అక్కడున్న పనులన్నీ చేయించడం అనేది భక్తులు విరాళంతోని, భక్తులు సహాయంతో మా నాన్నగారు దగ్గరుండి పనులు చేయిస్తున్నారు. కరెంటు పనే కానీ, వాటర్ పనే కానీ, మైక్ ఫిట్టింగ్ అయినా, సీసీటీవీ ఫిట్టింగ్ అయినా, ఇప్పుడు స్టీల్ రాడ్ ఫిట్టింగ్ అయినా దగ్గరుండి ఆ శివయ్య చేయించుకుంటున్నాడు. ఆ శివయ్య చేయించుకుంటున్నాడు మా నాన్నతోని. ఆనేశ్వరమ్మ గుట్ట, నల్గొండ, అంతా శివలీల. ఓం నమ శివాయ.